అంటే కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి ఆ గ్యాప్ వల్లే వైఎస్ కుటుంబ సభ్యులకు రామోజీరావు గారికి మధ్య గ్యాప్ ఉందని మనం భావించవచ్చా?
ఆయన వైఎస్ కుటుంబంతో ఘర్షణ అనేది తర్వాత వచ్చింది, వైఎస్తో ఘర్షణ కాదు అది.
ఓకే.
అంటే వైఎస్ పొలిటికల్ యాంగిల్తో వచ్చిన సమస్య,
ఓకే.
వైఎస్ పొలిటికల్ యాంగిల్తో వచ్చిన ప్రాబ్లంతోనే ఆయన ఇలా కాదు అనుకున్నాడు. అంటే కాంగ్రెస్ని ప్రాంతీయ పార్టీగా కుదించాడు ఆయన వైఎస్. ఆ కుదింపు వ్యవహారము మొత్తం తన నిర్ణయాలు తన పద్ధతులు నడపాలనుకోవడం, కేంద్ర నాయకత్వం నుంచి దీన్ని ఒక సామంత రాజ్యంగా విడదీసినటువంటి సందర్భం, అక్కడ మొదలైనటువంటి ఘర్షణ. అంటే చాలా ఓపెన్గా చట్టసభల్లోనే ఆయన అసెంబ్లీ వేదిక మీదే మాట్లాడాడు కదా, రామోజీకి నాకు గొడవలు ఉన్నాయి, నేను టాలరేట్ చేయను అన్న పద్ధతిలో ఆయన అసెంబ్లీ వేదికల మీదే మాట్లాడాడు.
ఏంటి ఆ గొడవలు అసలు?
ఇవే అంటే ఆధిపత్యానికి ఆయన రాజగురువు అనే ఒక స్టాంప్ ఉంది ఆయనకి. రామోజీరావుకి రాజగురువు అనే స్టాంప్ వేసింది ఉండవల్లి అరుణ్ కుమార్.
ఓకే.
ఆయన ఒక సినిమా తీశాడు, చెవిలో పువ్వు అలాగా ఒక టైటిల్ పెట్టి, అందులో అలాగే కొన్ని మలయాళం సినిమాలు కొని తెలుగులో డబ్ చేసి అందులో రాజగురువు పాత్ర ఇమిడ్చారు. రామోజీ పాత్రతో సినిమాలు తీసిన చరిత్ర కూడా ఉండవల్లికి ఉంది. ఈయన కొంతమంది ప్రయోజనాల కోసం కొంతమందిని శత్రువులుగా ప్రకటించి వాళ్ళ అంతం వరకు వెంటపడతాడు రామోజీరావు అనేటువంటి ఒక నేరేటివ్ వాళ్ళకు ఉంది.
ఓకే.
అందుకని రామోజీ మీద ఆ రకమైన శత్రు వైఖరి వాళ్ళు అవలంబించారు. అదే కాంగ్రెస్ పార్టీ అనుకూలమైనటువంటి కాంగ్రెస్ పార్టీ మనిషిగానే వైఎస్ వ్యవహరించుంటే ఆయన కేంద్ర నాయకత్వం ద్వారా ఇతన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇతని మీద కూడా రాజగురువుగా ఉండేవాడు.
ఓకే.
ఇతని పొలిటికల్ అజమాయిషీని అతను యాక్సెప్ట్ చేయలే, అతను ఒక ప్రత్యేక ఎంటిటీగా నిలబడ్డాడు. చంద్రబాబుతో ఘర్షణ కూడా పడ్డాడు ఈయన. చంద్రబాబుతో కూడా ఘర్షణాత్మక స్నేహమే.
ఓకే. మొదటి నుంచి కూడా
చంద్రబాబుకి ఉపయోగపడ్డాడు, చంద్రబాబుతో ఘర్షణ కూడా పడ్డాడు ఆయన.
ఘర్షణకు కారణాలు ఏంటి?
ఇదే ఈ ఇన్ఫ్లుయెన్సే.
ఓకే.
ఈ ఇన్ఫ్లుయెన్స్ని అవతల వాడు టాలరేట్ చేయగలిగితే ఓకే, చేయలేనప్పుడు ఘర్షణ ఉంటుంది అక్కడ. ఆ ఘర్షణ వైఎస్తోనూ పడ్డాడు, చంద్రబాబుతోనూ పడ్డాడు. కానీ చంద్రబాబుతో ఒక సయోధ్య నెరపడానికి రామారావు గారితో కూడా గొడవలు ఉండేవి ఆయనకి.
ఓకే. నందమూరి రామారావు గారికి కూడా
ఇప్పుడు ఈనాడు పేపరు తెలుగుదేశం పార్టీని విపరీతంగా భుజానికి ఎత్తుకుంది. గద్దర్ ఒక పాట రాశాడు రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు, అన్నా వచ్చిండో రామన్నా వచ్చిండో రామరాజ్యం తెస్తానని అని ఓ పాట ఉంది.
అందులో రామోజీరావు రామారావు ఆకులు పోకలు అందించుకున్నారని ఒక వాక్యం ఉంటుంది. అట్లా ఈనాడు రామోజీరావు గారు ఆయన పేపరు ఎన్టీ రామారావుని ప్రమోట్ చేయడంలో చాలా కీలక పాత్ర పోషించారు. ఇది కాంగ్రెస్ పార్టీకి కొంత ఇబ్బందికరమైనటువంటి వ్యవహారం కదా. అదే ఎన్టీఆర్తో ఘర్షణలు కూడా పడ్డాడు ఆయన. అంటే ఈ అభిప్రాయాలను ఆయన గౌరవించని సందర్భం ఒకటి వస్తుంది కదా, వచ్చింది.
ఓకే.
వచ్చినప్పుడు ఘర్షణ పడ్డారు. రామారావు గారు మద్యపాన నిషేధం ప్రకటించినప్పుడు కూడా చిన్నపాటి వైరుధ్యాలు ఉన్నాయి వాళ్ళ మధ్య. అంటే ఆయన యాంటీ మార్కెట్ స్టాండ్తో వెళ్తున్నాడు అనేది ఈయన భావం ఎన్టీఆర్.
ఓకే.
అందుకని కదా చంద్రబాబుని ప్రమోట్ చేయడంలో ఈయన కూడా ఓ చెయ్యి వేశాడు. చెయ్యి వేసిన మాట వాస్తవం.
ఓకే.
ఆ తర్వాత చంద్రబాబుతో కూడా భేదాభిప్రాయాలు వచ్చాయి, కానీ ఘర్షణాత్మకమైన స్నేహం కొనసాగింది. ఇదే ఘర్షణ అక్కడేమో ఘర్షణ మాత్రమే మిగిలిపోయింది వైఎస్తో. ఆ ఘర్షణ జగన్తో కొనసాగింది.
ఓకే.
ఆ కొనసాగింపులో భాగంగానే ఉండవల్లి సుప్రీంకోర్టు కేసు కదిలినప్పుడు స్టేట్ గవర్నమెంట్ మళ్ళీ ఇంప్లీడ్ అయింది. అయిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ జగన్కి thanks చెప్పాడు కదా ఉండవల్లి, నా కేసు కదిలింది అని. ఆ సందర్భంగా సిబిఐ వాళ్ళు వచ్చినప్పుడు ఈయన బెడ్ మీద కనిపించి మొదటిసారి ఆ బెడ్ మీద ఉన్నటువంటి ఫోటోని ట్రాల్ చేశారు కదా బయట.
అవును.
అప్పటికెంత ఆయన వయసు 86, 87లో ఉన్నాడు. అప్పుడు ఆయన ఆరోగ్యవంతంగా ఏం లేడు. నిజానికి మార్గదర్శి కేసు ప్రారంభం అప్పుడు ఆయన కెమెరా ముందుకు వచ్చినప్పుడు కూడా అంత బ్రైట్గా ఏం లేడు ఆయన. కాకపోతే ఏమైపోతుంది సామ్రాజ్యం అనేటువంటి కథనాలు, ఆఫ్టర్ రామోజీ ఏమిటి అనే కథనాలు విపరీతంగా సర్క్యులేట్ అయినాయి. అయితే ఆయన ఒక రకంగా వ్యాపారం ఎలా నడపాలి అనే దానికి సంబంధించినటువంటి, అంటే మీరు ఇందాక ఇంట్రడక్షన్లో ఒక మాట అన్నారు, ప్రముఖ పారిశ్రామికవేత్త అని. ఆయన ప్రముఖ పారిశ్రామికవేత్తే, ఆయన రాజకీయ పారిశ్రామికవేత్త. తెలుగులో అంటే ఆంధ్ర తెలుగు రాజకీయాల్లో పర్టికులర్గా, అది ఆంధ్ర తెలంగాణ రెండూ తీసేస్తే తెలుగు రాజకీయాల్లో ఇంతలా వ్యాపారాన్ని రాజకీయాన్ని సమన్వయపరిచి నిర్వహించినటువంటి ఇంకొక పారిశ్రామికవేత్త కనబడ్డాడు. అందుకని రామోజీరావు స్పెషల్.
ఓకే.
అందుకని రామోజీరావుని స్టడీ చేయటం అనేది అవసరం.
అలా ఒక స్టడీ మెటీరియల్గా రామోజీరావు ఎప్పటికీ ఉంటాడు.
మీరు ఇందాక అన్నట్లుగా రామోజీరావు గారి మరణానంతరం, అంటే ఆయన ఈరోజు చనిపోవడం జరిగింది, ఆయన వ్యాపార సామ్రాజ్యం పరిస్థితి ఏంటి అంటే ఏం చెప్తారు?
దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేసేసుకున్నాడు ఆయన.
ఓకే.
చిట్ ఫండ్ కంపెనీని ఎలా నిర్వహించాలి అనే దానికి సంబంధించి ఆవిడ ఉన్నారు శైలజ గారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఆయన మీడియాకు సంబంధించిన సామ్రాజ్యాన్ని ఎలా నడపాలి అనే దానికి సంబంధించి కిరణ్తో పాటు ఒక వ్యవస్థ ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఫిలిం సిటీ నిర్వహణ, సినిమా ప్రొడక్షన్ ఆపేశారు వాళ్ళు, మయూరి కూడా మూసేశారు.
హ్మ్. హ్మ్. అవును.
సో ప్రస్తుతం మీడియా వ్యాపారం, చిట్ ఫండ్ బిజినెస్ మాత్రమే ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
క్రమంగా దాన్ని కూడా ఏదో పద్ధతిలో వైండప్ చేసి కేంద్రీకృతమైనటువంటి వ్యాపారంలోకి వచ్చేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది జరుగుతుంది నెమ్మదిగా.
ఓకే.
ఆ దిశగా కూడా ఏర్పాట్లు చేసాడు ఆయన.
హ్మ్.
రామోజీరావు ఎంత సాహసం అంటే ప్రజలలో ఆయన కలిగించిన నమ్మకం.
హ్మ్.
మార్గదర్శి మీద కేసు వచ్చినప్పుడు వీళ్ళకంటే ముందే ఆయన ప్రకటన ఇచ్చాడు.
హ్మ్.
ఎవరికైనా అనుమానం ఉంటే
హ్మ్.
తమ మెంబర్షిప్ రద్దు చేసుకోదలుచుకుంటే వచ్చి చెక్ పట్టుకెళ్ళిపోవచ్చు.
హ్మ్.
అంటే ఆయన మీద విమర్శ ఏంటంటే, అక్కడ చిట్ పాడుకున్న వాడిని డిపాజిట్ చేయమని అడుగుతారు వాళ్ళు.
హ్మ్.
డిపాజిట్ చేస్తే మీకు ఇంట్రెస్ట్ వస్తుంది, ఆ ఇంట్రెస్ట్తో మీరు ఇంకొక చిట్టు వేయండి, అప్పుడు మీకు మంత్లీ పేమెంట్కి దీని మీద వచ్చేటువంటి ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది కాబట్టి తక్కువ డబ్బులు అంటే సగం డబ్బులు కడితే మీకు అంత చిట్టు వస్తుంది అనే ప్రోగ్రాంలోకి దింపి అతన్ని పర్మనెంట్గా అక్కడ ఉంచేసుకుంటారు, అతని డబ్బులు కూడా వాళ్ళ దగ్గర ఉండిపోతాయి అనేది ఒక ప్రధానమైన ఎలిగేషన్.
హ్మ్. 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 ఓకే.
ఇలాంటి అనుమానం ఎవరుండి కాగితాలతో ఆఫీస్కి వస్తే ఇమ్మీడియట్గా చెక్ తీసుకెళ్ళిపోండి అన్నాడు.
హ్మ్.
వచ్చిన వాళ్ళకి ఇచ్చారు, ఎవరిని ఆపలేదు.
ఓకే. హ్మ్.
ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు ఆయన అనేది వేరే గొడవ, దానికి ఎన్ని కష్టాలు పడ్డాడు అనేది వేరే గొడవ.
హ్మ్.
కానీ సిద్ధపడిపోయాడు, టోటల్గా తీసుకెళ్ళిపోయినా ఇవ్వడానికి సిద్ధపడిపోయాడు. ఆ నిధి పట్టుకొచ్చి అక్కడ పెట్టాడు.
ఓకే.
ఇది రామోజీరావు నిర్వహణ సామర్థ్యం.
హ్మ్.
అందుకని ఈరోజు వరకు నిలబడింది. ఆ ఎలిగేషన్ వచ్చిన తర్వాత కూడా వెళ్ళి వాళ్ళు చెక్ ఇస్తామంటే అప్పుడు ఆలోచనలో పడి విత్డ్రా చేసుకుని మళ్ళీ వచ్చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఓకే. సార్, రామోజీరావు గారికి ఆయన చిన్న కుమారుడైనటువంటి సుమన్ గారికి మధ్య కొన్ని గ్యాప్స్ ఉన్నాయని, సుమన్ గారు అసలు రామోజీరావు గారు చెప్పిన మాట వినేవారు కాదు అంటూ రకరకాలుగా కొన్ని వార్తలు వచ్చాయి. మీ అభిప్రాయం ఏంటి దీని మీద?
సుమన్ క్రియేటివ్ పర్సను, అంటే ఆయనకి తండ్రి మీడియాలో ఉండటం, సినిమా ప్రొడక్షను, సినిమా వాళ్ళతో పరిచయాలు, నరసరాజు గారు లాంటి వాడు hyderabad వచ్చినప్పుడు ఆయన గెస్ట్ హౌస్లో ఉండటం, వాళ్ళతో ఇతనికి పరిచయం రావటం, ఈ వ్యవహారము ఇదంతా కూడా ఒక కల్చర్ డెవలప్ అయింది అతనిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక క్రియేటివ్ సైడ్ లైన్ తీసుకున్నాడు. ఆ లైన్ తీసుకోవడం మాత్రమే కాకుండా ఆయన రచనలు చతురలోను విపుల్లోనూ వచ్చేవి సుమన్వి. ఈ ప్రయాణంలో భాగంగా ఎప్పుడైతే వీళ్ళు ఈటీవీ అనేది ప్రారంభించారో ఆయన లీడ్ రోల్ తీసుకున్నాడు దానికి. అది మంచిదే అనుకున్నాడు ఈయన. ఆ లీడ్ రోల్ తీసుకున్న తర్వాత ఆ క్రియేటివ్ కంటెంట్కి సంబంధించి, ఛానల్ ఎదుగుదలకు సంబంధించి బయట నుంచి వచ్చినటువంటి కొన్ని సజెషన్స్ మేరకు ఈయన దాన్ని కట్టడి చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా కొన్ని నిర్ణయాలు ఈయన తీసుకున్నాడు రామోజీ. దాని మీద అతను డిఫర్ అయ్యాడు.
ఓకే.
ఆ గ్యాప్ని ఆ సందర్భంగా గ్యాప్ అనివార్యంగా వస్తుంది కదా. ఘర్షణ జరిగింది, తండ్రి కొడుకుల మధ్య ఘర్షణ జరిగింది. ఈయనది పెట్టుబడి మార్కెటింగ్ వ్యూహము, అతనిది క్రియేటివిటీకి సంబంధించిన ఘర్షణ. ఈ ఘర్షణని ఇతర మాధ్యమాలు, ఈనాడు పోటీ సంస్థలు వాడుకుని ముందుకు తీసుకొచ్చాయి కదా, సాక్షి. అదే జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఫైనల్గా ఆయనతోనే ట్రావెల్ అయ్యాడు కదా సుమను. తండ్రి కొడుకుల మధ్య జరిగేటువంటి ఒక సాధారణ ఘర్షణ అది, అంతకుమించి ఘర్షణలు ఏం లేవు వాళ్ళకి.
ఓకే. ఓకే.
ఇప్పటికే ఆ కుటుంబాన్ని ఆయనే చూస్తున్నాడు కదా. ఆయన చనిపోయిన తర్వాత సుమన్ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత వాళ్ళకి ఇచ్చాడు.
ఓకే.
అలాగే ఆయన రకరకాల వ్యాపారాల్లో భాగంగా స్కూల్ పెట్టడం, రమాదేవి పబ్లిక్ స్కూలు, ఇలా రకరకాల వ్యాపారాలు రకరకాలుగా విస్తరణ,
ఓకే.
ఇన్ని బహుముఖంగా విస్తరించినటువంటి ఒక పారిశ్రామికవేత్త.
ఆయన బ్రతికుండగానే ఆయన కుటుంబ సభ్యులకి ఆయన ఆస్తిని సమంగా పంచారా? ఆస్తి పంపకాలు అయిపోయినాయి.
ఎవరి గొడవలు వాళ్ళకి సెటిల్మెంట్. ఆ క్లారిటీ ఉంది ఆయనకి. ఆయనకి సెంటిమెంట్లు లేవు. ఆయన చాలా క్లియర్ బిజినెస్ మ్యాన్ అంతే. ఎటువంటి మొహమాటాలు లేవు ఆయనకి.
Okay. Okay sir, thank you so much.
Thank you.